నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పరుగులు పెట్టించే విధంగా కూటమి ప్రభుత్వం ఒకవైపున రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ, అలాగే సంక్షేమాన్ని కూడా అందిస్తూ, పెట్టుబడులని ఆకర్షిస్తూ, పరిశ్రమలు నెలకొల్పే విధంగా కార్యాచరణ రూపొందించుకుని ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే దిశగా ఈ రోజున ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ ఉంటే ఆ అడుగులకి కాళ్ళడ్డేస్తున్నటువంటి వ్యవహార శైలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పర్యటనలంతా కూడా ఎక్కడ పరిపాలన సజావుగా సాగకూడదు, ఏదో రకంగా అల్లర్లు సృష్టించాలి, అలజడులు రేకెత్తించాలి, తద్వారా శాంతి భద్రతలకు విఘాతం కలిగించాలి అనే రీతిలోనే ఉంటున్నాయన్నటువంటి విమర్శలు కూడా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. మరి ఈ రకమైనటువంటి వ్యవహార శైలి కావచ్చు, లేదంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి రాజకీయాలు ఏ విధంగా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha RavindraBabu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఎక్కడైనా కూడా ఒక మంచి జరుగుతుంది లేదా ఒక అభివృద్ధి మంచి పనులు ఏదైనా జరుగుతుంది అంటే సహజంగా అవి ముందుకు వెళ్లేందుకు మన వంతు తోడ్పాటునివ్వాలి. కానీ ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం పైకి చెప్పడం మాత్రం రాష్ట్రం అంటే మాకు అమితమైనటువంటి ప్రేమ, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఈ రకమైనటువంటి మాటలు చెప్తున్నా వాళ్ళ వ్యవహార ధోరణి మాత్రం ఇందుకు పూర్తి భిన్నంగా ఉంది. ఎక్కడికక్కడ పరిశ్రమలు వస్తూ ఉంటే ఆ పరిశ్రమలు బయట భయపడి వెనక్కి వెళ్ళిపోయే విధంగా అల్లర్లు సృష్టించడం, శాంతి భద్రతలు లేవనేటువంటి ఆ భావన కల్పించడం, మరి ఈ తరహా రాజకీయాన్ని ప్రజలు హర్షిస్తారా? అసలు దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన ఒక సంవత్సర కాలంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక సైడు సంక్షేమం, ఇంకొక దిక్కు అభివృద్ధి, ఈ రెండు రెండు కళ్ళగా ముందుకెళ్తూ వీటితో పాటుగా ఈ ప్రభుత్వానికి ఇంకో ఛాలెంజ్ ఉంది. గత ప్రభుత్వంలో చేసిన అక్రమాలు, అన్యాయాలు, దోపిడీలు, దౌర్జన్యాలు వెలికి తీసే ప్రక్రియ కూడా ఇలా భుజస్కంధాల మీద పడింది. అయినప్పటికీ అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నప్పుడు మనం అభినందించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీరు ప్రస్తావించారు, ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమల ఇన్వెస్టర్స్ అనేది వరదలాగా వస్తూ ఉన్నారు. గతంలో దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పి, హ్యావింగ్ సెడ్ this, నేను ఒక జస్టిఫికేషన్ చెప్తా. ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ పరిపాలించిన కాలంలో ఎస్ఐపిబి అంటారు, State Investment Promotion Board meetings. ఈ ఎస్ఐపిబి మీటింగ్స్ ఎందుకు జరుగుతున్నాయంటే, ఇన్వెస్టర్స్ అందరూ వచ్చినప్పుడు, వాళ్ళు రిక్వెస్ట్ వచ్చినప్పుడు, ఇన్వెస్ట్ చేస్తామన్నప్పుడు ఎస్ఐపిబి మీటింగ్లో దాన్ని ఫైనలైజ్ చేసి అప్రూవల్స్ ఇస్తారు. ఇది ప్రాసెస్. తర్వాత అది క్యాబినెట్ అప్రూవల్కి వెళ్తుంది, తర్వాత ల్యాండ్ అలాట్మెంట్ అవుతుంది. గడిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల్లో ఐదు ఎస్ఐపిబిలు మాత్రమే పెట్టారు. Only five in five years. So దీన్ని బట్టి ఎన్ని ఇండస్ట్రీస్ వచ్చి ఉండి ఉండవచ్చు అనేది ఈ సింపుల్ ఒక్క క్లారిటీ అర్థమై ఉంటుంది. గడిచిన ఒక సంవత్సరం కాలంలో ఎన్డీఏ ప్రభుత్వంలో ఇప్పుడు మొన్న పది రోజుల క్రితం జరిగింది సెవెంత్ ఏడవ ఎస్ఐపిబి మీటింగ్ ఒక్క వన్ ఇయర్లో. మొన్న జరిగిన సెవెంత్ ఎస్ఐపిబిలో ఇరవై ఎనిమిది వేల కోట్ల పెట్టుబడులకి పంతొమ్మిది ఇండస్ట్రీస్కి అప్రూవల్ ఇచ్చారు.
అంటే ఒక్క సంవత్సరంలో ఇంత పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ రావటం అనేది నిజంగా ప్రతి ఒక్కరు పార్టీలకు అతీతంగా అభినందించాలి.
ఎస్,
ఇది in addition to developing the Amaravati, Polavaram, irrigation projects, roads, infrastructure, education అవితో పాటుగా, సో దీనికి సింపుల్గా ఒక ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్టయితే మేజర్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినవి లేదా అండర్ ప్రాసెస్ మనం ఒకసారి చూసినట్టయితే గ్రౌండ్ ఆల్మోస్ట్ అప్రూవల్ అయిపోయినాయి, ల్యాండ్ అక్విజిషన్స్ అయిపోయినాయి, కొన్ని ల్యాండ్ అవుతున్నాయి, కొన్ని ఇనాగ్రేషన్ అయిపోయినాయి, కొన్ని శంకుస్థాపన అయిపోయినాయి.
గ్రౌండ్ కాబోతున్నది
మనం ఒకసారి అనకాపల్లిలో ఎన్టీపీసీ గ్రీన్ ఎనర్జీ ప్రాజెక్ట్, ఇది బిగ్ ప్రాజెక్టులు మాత్రమే మనం జస్ట్ ఎగ్జాంపుల్ చెప్పుకుందాం. One point eight five lakh crores అంటే పెద్ద ప్రాజెక్ట్స్. ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ గతంలో ఎప్పుడు రాలా. ఎందుకు ఇప్పుడు వస్తున్నాయి అంటే the credibility, brand image of the government, brand image of Chandrababu Naidu అని అనుకోవచ్చు మనం. ఇంకొకటి మనం ఒకసారి చూసినట్టయితే శ్రీ సిటీలో ఈ మధ్య కాలంలో లోకేష్ బాబు గారు అది ఇనాగ్రేట్ చేశారు, ఎల్జీ ఎలక్ట్రానిక్స్ ఐదు వేల కోట్లు, పెద్దది కదా అది. దీంతో పాటుగా ఏపీలో మొత్తం మీద రిలయన్స్ వాళ్ళు కంప్రెస్డ్ బయోగ్యాస్ అంటే ప్రతి ఏరియాలో ఒక బయో కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్, భారీ ఎత్తున ఉపాధి అవకాశాలే కాకుండా దాని investment sixty five thousand crores. ఇంత పెద్ద ఎత్తున అమరావతి డెవలప్మెంట్కి మళ్ళీ పదిహేను వేల కోట్లు, పోలవరానికి పదకొండు వేల కోట్లు, వీటన్నిటితో పాటుగా ఇంకా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కోసం మళ్ళీ లెవెన్ థౌజండ్ క్రోర్స్, ఓర్వకల్లో ఇండస్ట్రియల్ కారిడారు, అన్నిటికీ మించి గొప్పగా చెప్పుకోవాలంటే ఇండియాలో ఎక్కడా లేదు డ్రోన్స్ కోసం ప్రత్యేకమైన ఏరియా, ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ఏరియా. ఆ తర్వాత మిట్టల్ స్టీల్ ప్లాంట్ బాగా పెద్ద investment, one lakh thirty five crores Mittal ఇది. తర్వాత బీపీసీఎల్ రిఫైనరీ భారీ ఎత్తున ప్రాజెక్ట్ అది నైంటీ సిక్స్ థౌజండ్ క్రోర్స్. ఇంత పెద్ద ఎత్తున ఇండస్ట్రీస్ ఇన్వెస్ట్మెంట్స్ రావటం వల్ల ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఆల్రెడీ భారీ ఎత్తున వస్తూ ఉన్నాయి, మనకు తెలుస్తూ ఉంది. ఇది ఒక side of the coin. Other side చూసినట్టయితే పర్యటన అని పేరుతో గంగమ్మ జాతరకి వెళ్ళినట్టు జనాన్నందరినీ జమేసుకొని వెళ్ళటం, రచ్చ చేయటం. ఎందుకు ఎందుకు ప్రతి పర్యటన రచ్చ అవుతుంది? అది గుంటూరు మిర్చి యార్డులో రచ్చ చేశారు, ఆ మిర్చి బస్తాలు కూడా దొబ్బుకుపోయారు, మనం చూసాం. పొదిలిలో పొగబెట్టారు, నలభై వేల మందిని తీసుకెళ్ళి అక్కడ నిరసన తెలియజేస్తున్న ఆడవాళ్ల మీద, పోలీసుల మీద తలలు పగలగొట్టారు. తెనాలిలో గంజాయి బ్యాచ్కి సపోర్ట్ చేస్తూ ఒక పర్యటన చేశారు. ఈ మధ్యకాలంలో మనం చూసాం సత్తెనపల్లిలో రెంటపాళ్లలో ఏం జరిగిందో, ముగ్గురు వ్యక్తుల మరణానికి కారణమైన విగ్రహావిష్కరణ.
సత్తెనపల్లి.
దీన్నితో పాటుగా అమరావతి మీద విషం చిమ్మే కార్యక్రమం. అసలు అమరావతి అనేది ఆ ప్రాంత ప్రజల్ని కించపరిచినట్టు కాదు ఆ కామెంట్స్, andhra pradesh రాష్ట్రం మొత్తాన్ని, మనోభావాల్ని, ప్రజల్ని, ఆడవాళ్ళని కించపరిచినట్టు కాదు అది. అమరావతి ఇది స్టేట్ క్యాపిటల్. అంత భారీ ఎత్తున విషం కమ్మటం వల్ల, ఈ పర్యటనలో విధ్వంసం చేయటం వల్ల ఆంధ్ర రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య ఉత్పన్నమైతే పెట్టుబడులు వచ్చే అవకాశం ఉందా, అవకాశం లేదా? అంటే ఇట్లా విధ్వంసానికి కారణమై ప్రతి పర్యటన ఇలా జరుగుతూ ఉంటే పెట్టుబడుల మీద ఇంపాక్ట్ పడితే ఆంధ్ర రాష్ట్రం డెవలప్ అవ్వాలి అని కోరుకునే వాళ్ళు దీన్ని సహిస్తారా? అంటే వాళ్ళు ఒక పార్టీ నిర్మాణాత్మకమైన క్రియాశీలకమైన పాత్ర పోషించకుండా, అసెంబ్లీలోకి వెళ్లకుండా, బయట ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ, జైలుకి వెళ్ళి వాళ్ళని పరామర్శించుకుంటూ, చనిపోయిన వాళ్ళ పర పర్యటన పేరుతోటి రకరకాల విధ్వంసాలను సృష్టిస్తూ, అంటే రాప్తాడు పర్యటన, రాప్తాడు రచ్చ కూడా కావచ్చు, రకరకాలు ఏ పర్యటన అన్నా తీసుకోండి, నేమిటని పర్యటన రచ్చ అవుతుందా? దీనివల్ల శాంతి భద్రతల సమస్య ఉత్పన్నమైతే పెట్టుబడుల మీద ఎఫెక్ట్ పడతాయి అన్న ధ్యాస యాస శ్వాస ఉండాలి కదా. అంటే వాళ్ళ ఇంటెన్షనే అదే, పెట్టుబడులు రాకూడదనే అనేది ఆశ్చర్యకరిగే అంశం. నిర్మాణాత్మక సహాయ సహకారాలు ఇచ్చ ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా. మరి ఈ విధమైన బిహేవియర్, దీనికి తోడు వీటన్నిటిని పక్కన పెడితే ఇప్పుడు మళ్ళీ ఏదో గడప గడపకెళ్ళి రీకాలింగ్ చంద్రబాబు నాయుడుస్ మేనిఫెస్టో అంటే చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో రీకాల్ చేయటం వల్ల కూటమికి కదా ఉపయోగం. అంటే కూటమికి ఈయన బ్రాండ్ అంబాసిడర్గా పనిచేస్తున్నాడా? కూటమి వచ్చిన ఒక సంవత్సరంలో సిక్స్ సూపర్ సిక్స్లో మొత్తం అమలు అయిపోయినాయి అని చెప్పడానికి ఇంటింటికి వెళ్తున్నారా? ఏ ఈ ఏ కార్యక్రమం చూసుకున్నా, ఏ పర్యటన చూసుకున్నా శాంతి భద్రతలకి విఘాతం కలిగితే ఇన్వెస్టర్స్ ఏ విధంగా వస్తారు మీరు చెప్పండి నాకు. ఇది వాస్తవమా కాదా? మరి ఇటువంటి ధోరణి ఉన్న రాజకీయ పార్టీల్ని అలా ఆలోచనలు ఉన్నాయి కాబట్టే వన్ ఫిఫ్టీ వన్ నుంచి లెవెన్కి వచ్చింది. ఇప్పుడు లెవెన్ నుంచి ఎంతకు వస్తాయో తెలియదు. ఈ మాట ఎందుకు అంటున్నానంటే పార్టీలో ఉన్న second line third line leaders అంతా జంప్ అయిపోతున్నారు, కొంతమంది జైలు బాట పడుతున్నారు, కొంతమంది సపోర్ట్ చేయకుండా సైలెంట్గా అండర్ గ్రౌండ్ అయిపోయారు. సో ఈ పరిస్థితుల్లో రియలైజేషన్ వచ్చి ఇంకా నిర్మాణాత్మకమైన సహాయ సహకారాలు ఇస్తే బాగుంటుంది ఆ పార్టీ రియలైజేషన్ రావాలనేది ప్రజలు కోరుకుంటున్న మాట.
అయితే ఇక్కడ ప్రధానంగా వీళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ, ఎక్కడ శాంతి భద్రతల్ని పట్టించుకోకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు, ఈ అభూత కల్పనలు సృష్టించి చూపిస్తూ ఉన్నారు, ఏవి ఎక్కడ ఏం ల్యాండ్ అయినాయి, లూలు తోటి ఏమిటి అవసరం, అసలు టాటా కన్సల్టెన్సీకి అంత తక్కువ భూమి ఎందుకు ఇచ్చారు, ఉర్సా వాళ్ళకి రూపాయికే భూములు ఇచ్చేశారు అని. అక్కడ వాళ్ళు ఆల్రెడీ ప్రభుత్వం నేరుగా ప్రకటించింది యాభై ఒక్క లక్షల ఎకరా కింద ఇచ్చారు, ఇంకొకటి మూడు ఎకరాలేమో కోటి రూపాయల కింద ఇచ్చాము. అయినా ఈ రకమైనటువంటి ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం ఎలా చూడాలి?
ఇవన్నీ ఇప్పుడు మీరే చెప్పారు, ఇవన్నీ బేస్లెస్ అండ్ ఫాల్స్ ఎలిగేషన్. ఒకటి ఏది భూములు ఇచ్చిన విషయంలో ఇన్వెస్ట్మెంట్స్ రావాలంటే ప్రతి ఇండస్ట్రీ సెగ్మెంట్కి ఒక ఇండస్ట్రియల్ పాలసీ ఉంటుంది. IT సెగ్మెంట్కి ఒక ఇండస్ట్రియల్ పాలసీ, మ్యానుఫ్యాక్చరింగ్ సెగ్మెంట్కి ఒక ఇండస్ట్రియల్ పాలసీ, డిఫెన్స్ సెగ్మెంట్కి ఒక ఇండస్ట్రియల్ పాలసీ. దాని ప్రకారంగా విధి విధానాల ప్రకారం ల్యాండ్ అలాట్మెంటు రాయితీలు ఇస్తారు. అది ఇప్పుడు కొత్తగా ఎన్డీఏ ప్రభుత్వం చేసిన కొత్తగా పాలసీ కాదు, ఎప్పటి నుంచో ప్రభుత్వాలు చేసే పాలసీసే. నెంబర్ వన్. నెంబర్ టూ, మీరు రెడ్ బుక్ రాజ్యాంగం గురించి ప్రస్తావించారు. మరి మొన్న సత్తెనపల్లి నియోజకవర్గంలో రెంటపాళ్ల పర్యటన దగ్గర రాజారెడ్డి రాజ్యాంగం పల్నాడు నుంచి అమలు అని ప్లాకార్డ్స్ ప్రదర్శించడంలో ఏ విధంగా అర్థం చేసుకోవాలా? రాజారెడ్డి రాజ్యాంగం ఏంటి అసలు? రెడ్ బుక్ రాజ్యాంగం అంటే ఏంటంటే డిఫైన్ చేశారు, అక్రమంగా ఎవరైనా ప్రవర్తిస్తే సక్రమంగా చర్యలు తీసుకుంటామనేది రెడ్ బుక్ రాజ్యాంగం డెఫినేషన్. మరి రాజారెడ్డి రాజ్యాంగం ఏంటి అంటే ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతోటి రాజారెడ్డి రాజ్యాంగం అని అంటున్నారంటే ప్రజలను రెచ్చగొడుతున్నారా? రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయాలా, వీళ్ళని అక్రమంగా శిక్షించాలని అనుకుంటే ఒక సంవత్సర కాలంలో ఏ ఒక్కరినైనా అక్రమంగా నిర్బంధించడం జరిగిందా? అంటే అక్రమం అంటే రఘురామకృష్ణరాజుని కస్టోడియల్ టార్చర్ చేసినట్టు, జత్వానీని ముంబై నుంచి తీసుకొచ్చి రిటైన్ చేసినట్టు నలభై మూడు రోజులు, అట్లాంటి కార్యక్రమాలు వన్ ఇయర్ నుంచి లేవు కదా. సో వాళ్ళు మాట్లాడేదానికి ఒక బేస్లెస్ అలిగేషన్ చేస్తే సరిపోదు కదా. వాస్తవాల్ని ప్రజలందరూ గ్రహిస్తున్నారు. ఇప్పటికే సూపర్ సిక్స్లో హామీలన్నీ దాదాపుగా అమలయ్యే పరిస్థితికి వచ్చింది. ఇక ఏం చేయాలో అర్థం కాని ఆందోళనకరమైన పరిస్థితుల్లో ఇటువంటి ఉద్యమాలకి పిలుపునిచ్చి శాంతి భద్రతల సమస్యను సృష్టించడం అనేది సరికాదు.
Thank you.
Thank you.